తెలుగు సినిమాకి దొరికిన ఒక గొప్ప వరం యంగ్ టైగర్ NTR తన నటనలో ఏదో తెలియని మ్యాజిక్ ఉంటుంది. ప్రస్తుతం దేవరా షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. అక్టోబర్ లో దేవరా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక నిన్న జరిగిన ఎన్నికల ఫలితాల గురించి ట్వీట్ చేశాడు. కూటమి భారీ విజయం సాధించి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుండటంతో సోషల్ మీడియా వేదికగా సినీ ప్రముఖులు ట్వీట్ చేయగా లేట్ గా అయినా NTR రియాక్ట్ అవ్వడం వైరల్ గా మారింది. ప్రియమైన Chandrababu నాయుడు మావయ్యకి చారిత్రాత్మకమైన విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపున నడిపిస్తుందని ఆశిస్తున్నారు. అలాగే అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయికి, ఎంపీలుగా గెలిచిన భరత్ కి శుభాకాంక్షలు అని చెప్పాడు. అదేవిధంగా బీజేపీ తరఫున గెలిచిన పురంధేశ్వరి అత్తకి, అలాగే ఇంతటి ఘన విజయం సాధించిన Pawan Kalyan గారికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని కూడా తెలియజేశాడు. ఇక ఈ ట్వీట్ తో NTR అభిమానులతో పాటు మెగా ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. ఇదిలా ఉంటే యంగ్ టైగర్ గత కొంతకాలంగా నందమూరి, నారా కుటుంబాలకు దూరంగా ఉంటున్నాడు. పైగా ఎన్నికల సమయంలో ఎవరికీ సపోర్ట్ చేయలేదు. దీంతో చాలా ట్రోలింగ్ కే గురయ్యాడు. అయినప్పటికీ పట్టించుకోకుండా సినిమాలతో బిజీగా గడిపేశాడు. ఇక ఫలితాల్లో నారా, నందమూరి ఫ్యామిలీ కుటుంబ సభ్యులు విజయం సాధించడంతో తనదైన స్టైల్లో రియాక్ట్ అయ్యాడు. అందరికీ శుభాకాంక్షలు తెలిపి ఫ్యాన్స్ లో కొత్త జోష్ నింపాడు.